రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం అనంతపూర్ జిల్లా ఎస్ కొత్తపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వెంకటరమణ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మన Nacro Biotech Products వాడుతున్నారండి?
2 సంవత్సరాలు అవుతుంది వాడబట్టి.
2 సంవత్సరాల. ఇది ఎన్ని ఎకరాల తోట అండి?
ఇది 3 ఎకరాలు.
3 ఎకరాల.
ముందు మనం మామూలుగా ఏరేది వాడుతున్నాము. ఈసారి ఈ దీంట్లోకి వచ్చాము. ఈ 6 నెలల ముందు ఒక తోట అయిపోయింది. ఆ తోటకు ఈ తోటకు వాడుతున్నాం మనము.
ఓకే. ఏ మందులు వాడారు సార్ మీరు?
మేము మిస్టర్ నాక్రో వాడినా, Shakthi, గుళికలు, మళ్ళీ ఇప్పుడు టైకోడర్మా వాడటం వల్ల ఈ వేరు వ్యవస్థ అంతా బాగుంది.
ఆ! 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 ఆ!
నానో పొటాస్ వాడినాము, 0050, 13045 అన్నీ వాడుతున్నాము మనమేమో.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే.
మొన్న సార్ వారు భూమిలోకి దుక్కిలోకి పెట్టుకునేకి హ్యూమిక్, పల్విక్,
ఆ! ఆ! ఆ!
సివిడి ఇవన్నీ ఇచ్చినారు.
హ్మ్. ఓకే.
అవన్నీ ఇచ్చిన దానివల్ల ఈ వేరు వ్యవస్థ చెట్టు బలంగా బాగా తయారైంది.
ఆ!
నెల రోజులకే చెట్టు తోట మారిపోయింది అంతా మొత్తం అంతా.
ఆహా! ఓకే.
కాయ లెంతు గింతు బాగా కాయ బాగా వస్తుంది.
హ్మ్.
కాయకి ఇప్పుడు మిస్టర్ నాక్రో గోస్టారును మిస్టర్ నాక్రో రెండు ముందు కలిపి కొట్టినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొదలు పెట్టాలి, ఇంకా కాయలు ఎన్నుపోతున్నాయి కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే. ఆ! ఓకే. విన్నారుగా మీరు సార్ మాటల్లోనే మన Nacro Biotech Products ఏమేమి వాడారో. ఇప్పుడు ఆయనతో పాటు మన తోటలోకి వెళ్ళి గెల సైజ్ ఎంత వచ్చింది, ఆయనకి ఎలా ఉంది అనేది మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. పదండి సార్ లోపలికి. సార్, గెలాది మనకి ఎంత హైట్ వచ్చింది, ఎంత బరువు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మీరు?
ఇది 40 కిలోలు రావచ్చు ఈ గొల.
ఓకే.
తోట యావరేజ్కు 30 కేజీస్ వస్తాయని అంచనా ఉంది రైతులు.
ఆ! ఓకే. ఒక గెల.
ఒక గెల యావరేజ్కు 30 కేజీ రావచ్చని అంచనా ఉంది.
ఆహా! ఆ! ఆ!
అట్లా
ఇప్పుడు మనం నార్మల్ గా మొక్కలకైతే మనం సుమారు ఎన్ని పెరలు ఎక్స్పెక్ట్ చేస్తాం? అంటే ఎన్ని డజన్లు కానీ లేకపోతే ఎన్ని కాయలు కానీ వస్తాయి అనుకుంటున్నారు?
కాయలు మామూలుగా ఎక్కువ అన్ని వచ్చేది 8, 9 వస్తాయి.
గెలలా? అదే పీసులు.
ఇంకా పీసులు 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 8, 9 ఉంటే మామూలుగా ఉండేది 140, 150 కాయలు వస్తాయి.
ఓకే. ఆ! ఆహా! ఆ!
మనవి ఇప్పుడు 8, 9 ఉండాలకు 8 పీసులు ఉన్నా 160 కాయలు, 170 కాయలు ఉన్నాయి.
ఆ! ఆ! ఓకే.
ఇది 10 పీసులు ఉన్నదానికి 200 కాయలు ఉన్నాయి మనవి.
ఆహా! ఆ!
200 కాయలు ఉన్నాయి.
ఆ!
దాంతో బాగా మనకు దిగుబడి బాగా వచ్చిందని మనం అనుకుంటున్నాం.
ఆ! ఓకే. మనకి ఇప్పుడు పువ్వు కానీ లేకపోతే ఇక్కడ మొద్దు ఊరడం గాని మంచిగానే ఊరాయి కదా?
బాగా ఊరినే మొగ్గ అంతా బాగా వచ్చింది, గెల సైజు బాగా వచ్చింది.
ఆ! ఆ! ఆ!
మనకు అరటి మొక్కలు ద్వారా కానీ అతను కృష్ణారెడ్డి అని మాకు డీలరు, అతను మొక్కలు తెప్పించి ఇచ్చినాడు.
ఆ! ఆహా!
కృష్ణారెడ్డి అన్నని డీలరు నాకు బాగా క్లోజ్ అయినాడు, ఫ్రెండు.
ఆ! ఆ! ఓకే.
సంవత్సరం నుండి అతని ద్వారాగా నేను తెప్పించుకొని ఇవి నాటుకున్న మొక్కలు.
ఆ! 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 అప్పుడే మనకి పిలకలు కూడా వచ్చాయి కదా మంచిగానే.
పిల్లకలు టైకోడర్మా అంతా వదిలేలకు మనకు టైకోడర్మా విరిడి బాగా పిలక అనేది మనకు పిలక బాగా నీట్గా వచ్చింది.
ఆ! ఆ! ఆ!
బాగా పిలక అనేది ఇబ్బంది లేకోకుండా మనకు వస్తుంది బాగా.
ఆహా! ఆ! మనకి ఇప్పుడు వేరు వ్యవస్థ ప్రాబ్లం ఏం లేకుండా వేరుకుళ్ళు గాని లేకపోతే పురుగులు గాని అట్లాంటివి ఏమైనా?
వేరుకుళ్ళుకంతా మనకు టైకోడర్మా
ఆ! నిమిటాప్రో, సూడోమోనాస్.
అవి మూడు వచ్చింది కదా మనకు.
ఆ! ఆ!
మనకి ఇచ్చిన దానికి మన తోట వదులుకునే ఉంటే మనకు బాగా బాగా ఉంది.
ఆ! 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 ఇక్కడ చాలా మంది నేను ఈ పొలాల్లో వచ్చేటప్పుడు చూశాను, మొక్కలు అనేవి సైడ్ కి వదిలిపోయి ఉన్నాయి. ఒకవేళ ఏమైనా పెద్ద గాలి గాని అలాంటివి ఏమైనా వస్తే పడిపోతాయి కదా. కానీ మన మొక్కలు అవి ఎందుకు ఇంకా దిట్టంగా ఉన్నాయి అంటే ఇంకా ఏమేమి ఇచ్చావు మన ప్రొడక్ట్స్?
మనము బలం మందులన్నీ మనము వచ్చేలకు మొగ్గ సైజు అంతా బాగా మన బలం మందులు వాడేలకు సైజు మొగ్గ బాగా వచ్చింది.
ఆ! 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 ఆ!
మనకు ఇవి అంచనాకేమో 11-12 పీసులు వదులుతుంది.
ఆ! ఆహా! ఓకే.
పై పీసుకు కాయలు కానీ మన బాగా దృఢంగా 13-30 కాయలు ఉన్నాయి.
ఆహా!
చెట్టుకు గొలకు పై పీసుకే 30 కాయలు ఉన్నాయి.
ఆహా!
కౌంటింగ్ చేసినా కానీ
ఆ! ఆ!
25 నుండి 30 వరకు కాయలు ఉన్నాయి చెట్టు పీసుకు.
ఓకే. ఎన్ని నెలలకు వస్తదండి ఇది మనకి ఇప్పుడు కాపు కటింగ్ కి?
కటింగ్కు 10 నెలలు పడుతుంది మా.
10 నెలలు పడుతుందా? ఇప్పుడు మనకి ఇది 8వ నెల కదా, ఇంకో 2 నెలలు ఉంటే మనకి కటింగ్ వచ్చేస్తది.
10 నెలలు. 2 నెలలు ఉంటే కటింగ్ పడుతుంది.
మనకి అన్ని మొక్కలు ఒకే హైట్ లో ఉన్నాయి కాబట్టి కటింగ్ అంతా కూడా ఒకేసారి అవుతుంది కదా.
కటింగ్ అంతా ఒకటే తురైతుంది.
ఆ!
గెల మనవి చిన్నగా వచ్చినా కానీ కాయలు అనేది చెట్టుకు దండిగా ఉన్నాయి.
ఆ! ఆ! ఓకే.
పీసులు కాయలు వదిలేలకు చెట్టు చిన్న గొల వేసిన చిన్న కాయలు చిన్న వచ్చినా కానీ కాయలు అనేది 30 కాయలు ఉన్నాయి.
ఆ! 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 ఆ!
4 5 6 7 8 9 10 11 12 13 14 28 కాయలు ఉన్నాయి.
28 కాయలు ఉన్నాయి ఒక పీసుకి.
ఒక పీసుకు 28 కాయలు ఉన్నాయి.
ఆ! ఆ! అట్లాగే మనకి 10 పీసులు కానీ 12 పీసులు కానీ వస్తాయి.
10 పీసులు ఉన్నాయి.
ఆ!
10 పీసులు మనకు 200 కాయలు
ఆ! ఆ!
వస్తున్నాయి మమ్మ.
ఓకే. మరి ఇప్పుడు మన అరటి తోటలో ఎక్కువగా సిగటోగా డిసీజ్ అనేది ఎక్కువగా వ్యాపిస్తది కదా!
వ్యాపిస్తుంది.
ఆ!
ఇప్పుడు మొన్న మంచుకంతా ఎక్కువ వ్యాపించింది.
హ్మ్.
అందుకే ఇప్పుడు
ఆ! ఆ!
సురక్షి కొడుతున్నాము.
ఓకే. ఇప్పుడు అది వాడడం వల్ల మనకి అది కంట్రోల్ అవుతుంది చాలా వరకు.
కంట్రోల్లో అవుతుంది.
ఆ! మీరు విన్నారుగా సార్ మాటల్లోనే ఒక గెలకి ఎన్ని పీసులు వస్తాయో, ఆ పీసుకి మళ్ళీ ఎన్నెన్ని కాయలు ఉంటాయో అనేది. ఇప్పుడు మొద్దు అనేది ఎంత సైజు ఉంది అనేది మనం చూద్దాం రండి. ఈ మొద్దు మీరు చూసినట్టయితే బలంగా ఉంది. వేరు వ్యవస్థ అనేది లోపలికి మంచిగా చొచ్చుకుపోయింది.
ఇది మీరు చూసినట్టయితే 35 ఇంచెస్ అనేది ఉంది. అంటే సుమారుగా 3 అడుగులు అనేది 3 అడుగులు అనేది ఉందన్నమాట ఈ మొద్దు అనేది.
3
మీరు గమనించినట్టయితే ఇక్కడ పిలకలు కూడా ఈ మొద్దుకి పక్కన ఎన్ని పిలకలు వచ్చాయో చూద్దాం. ఒక మొక్కకి 1, 2, 3, 4, 5. ఈ 5 ఒక మొద్దుకి 5 పిలకలు అనేవి వచ్చాయి.
ఇవి ఈ వచ్చే బాగా వేరు వ్యవస్థకు ఇంకా ఎక్కువ. ఈ చిన్నవి, ఆ చిన్నవి ఇప్పుడు వస్తున్నాయంటే మనకు చాలా దృఢంగా ఉన్నట్టు చెట్టు వేరు వ్యవస్థ చిన్న పిలకల వల్ల చెట్టు ఆరోగ్యానికి ఈ పిలకలన్నీ బాగా, చిన్న పిలకలన్నీ బాగా వస్తున్నాయి.
చిన్నవా? ఓకే. ఓకే. విన్నారుగా సార్ మాటల్లోనే మొద్దు అనేది బలంగా ఉండడమే కాదు, పక్కన అనేవి ఎంత పిలకలు వచ్చినా ఈ చిన్న పిలకలు రావడం వల్ల వేరు అనేది అంత బలంగా ఉంటదని సూచన అంట. రైతులందరూ తప్పనిసరిగా ఈ టెక్నిక్ కానీ ఈ విధానం కానీ ఒకసారి గుర్తు పెట్టుకొని మొక్క బలంగా ఉందా లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం మొద్దు సైజ్ చూసాం. ఇప్పుడు గెల ఎంత పొడవు ఉంది, ఏంటి పువ్వు ఎలా ఉంది అనేది మనం చూద్దాం రండి. ఇప్పుడు గెల అనేది మనకి ఎన్ని ఇంచులు ఉందో చూద్దాము. ఇక్కడ చూసినట్టయితే గెల మనకి మొదలు ఇక్కడ నుంచి అనుకున్నా మనకి ఇది సుమారుగా ఇది 4 అడుగుల పొడవు అనేది ఉంది. మీరు గమనించినట్టయితే దీని లెంత్ కూడా మీరు డైరెక్ట్ గానే చూడొచ్చు. ఈయన మన ప్రొడక్ట్స్ వాడి ఎంత దిగుబడిని పొందుతున్నారో, దానివల్ల ఈయనకి ఏ విధంగా ఉపయోగ అంటే మన ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఈయన ఎంత వరకు ఖర్చు అనేది తగ్గిందో మీరే చూడండి లైవ్ లో. ఇది ఇంకా కటింగ్ కి వరకు రాలేదు, ఇంకా 2 నెలలు పడుతుంది ఇది కటింగ్ అవడానికి. ఈ కటింగ్ అవ్వడంలోనే కాయలు అనేవి ఇన్ని అనేవి ఉన్నాయి. ఇంకా కటింగ్ టైంకి వచ్చేసరికి దీని వెయిట్ కూడా 35 నుంచి 40 కేజీల వరకు వస్తుందని సారే అంచనా వేసి చెప్తున్నారనమాట. ఎందుకంటే మనం ఇచ్చే మందులు అనేవి అంతవరకు నేను ఏవేవి ఎంతెంత డోసేజ్ లెవెల్ అంత డోసేజ్ ఇచ్చాను, నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నానని సారే చెప్తున్నారు మనకి. మీరు గమనించినట్టయితే ఈ తోట అంతా ఇంకా కటింగ్ కి 2 నెలల వరకు ఉందని మీకు తెలుసు. కానీ ఇంత చెట్టుకి ఇంత గెలున్న మొద్దు అంటే ఇంత మొద్దు బారిన ఇంత గాలి వేస్తున్నా సరే ఎటువంటి సైడ్ కి వదిలిపోవడం కానీ లేకపోతే వేరు వ్యవస్థ బయటికి కనిపించడం కానీ అట్లాంటి సమస్యలు ఏమీ లేవు. ఎందుకంటే ఇక్కడ వేరు అనేది ఎంత లోపల వరకు చచ్చిపోవాలో అంతవరకు లోపలికి చచ్చిపోయి స్ట్రాంగ్ గా నిలబడింది. ఎటువంటి తుఫాన్ వచ్చినా లేకపోతే ఎటువంటి ఇష్యూస్ ఏమైనా వర్ష తాకిడికైనా లేకపోతే గాలి తాకిడికైనా ఈ మొక్క అనేది దృఢంగా నిలబడుతుందని ఇదే నిదర్శనం చూడండి. ఎందుకంటే కాయ బరువున్న మొక్క కూడా ఎక్కడ సైడ్ కి వదిలిపోలేదు. చూసారుగా మీరే మనకి కాయ అనేది ఎంత అంటే లెంత్ ఉందో లేకపోతే పూత అనేది ఎలా వచ్చిందో, నెక్స్ట్ మొద్దు సైజ్ అనేది ఎలా ఉంది, మొక్క ఎంత బలంగా ఉంది అనేది ఇప్పుడు సార్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్, మీరు అరటి తోట రైతులకి ఎటువంటి సూచనలు కానీ లేకపోతే ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సూచనలు చెప్తున్నా కానీ కొంతమంది రైతులు నమ్మరు. మనము ఒకరికి చెప్పే ముందు మనమే వాడి ఏరే రైతులకు చూస్తే వాళ్ళు పంట మన తోట చూస్తే వాళ్ళకే ఏమి వాడినాము ఏమి లేదు అనేది వాళ్ళకే అర్థమవుతుంది. మనం వాడిన దానిలకు ఏరే రైతులు వాడేదానికి ఖర్చు చాలా తక్కువ వస్తుంది మంది. మన ఈ కాస్ట్ అనుకుంటారు, ఆ కాస్ట్ తగ్గట్టు మన వర్త్ బాగుంది, పని చేస్తుంది, ఇబ్బంది లేకుండా. ఏరే రైతులంతా ఇంత కాస్ట్ పెట్టి తెచ్చినావు నువ్వు, కేజీ 1000 రూపాయలు 1100 పెట్టి తెచ్చి వదులుతున్నావు నువ్వు, అంత వదిలినా నీకు ఏమన్నా అంటే ఇప్పుడు చూపించినాం వాళ్ళకు. మనం కాస్ట్ పెట్టిన దానికి వాళ్ళు మామూలు కాస్ట్ పెడితే ఎకరాకు 5 కేజీలు వదులుతారు, మనం ఎకరాకు కేజీ కానీ వదలలేదు దీనిలకు.
ఓకే.
మనకు ఆ దిగుబడి అనేది మనకు ఆ వేరియేషన్ అనేది కనపడుతుంది మనకు.
ఓకే.
వాళ్ళు మిగతా కంపెనీలు అవన్నీ సాల్వులు ఫర్టిలైజర్స్ అవన్నీ దండిగా వాడుతున్నారు. ఆ వాడడం వల్ల ఏమి ఉపయోగం లేదు అంత దండిగా వాడడంలో. మనకు కొద్దిగా వాడినా బాగా దిగుబడికి బాగా ఉంది ఇది నాక్రో వారి.
ఓకే. ఓకే. విన్నారుగా సార్ మాటల్లోనే ఆయన వాడిన ప్రొడక్ట్స్ కి వచ్చిన రిజల్ట్ కి. ఇంకా తప్పనిసరిగా రైతులందరూ ఈ Nacro Biotech Products గురించి తెలుసుకోవాలనుకున్నా, లేకపోతే ఇంతే దిగుబడి మీరు పొందాలనుకున్నా, ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లను సంప్రదించండి. ఇంకెందుకు ఆలస్యం, Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.